ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి కర్మ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ, దగ్ధ నివారణ తులాభార కాలభైరవాయ నమో నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ అందరికీ ముందస్తుగా వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. మనం ఆది పూజ్య మహాగణాధిపతి, మనం ఏ పూజను ప్రారంభించినా గణపతి స్వామికి పూజ చేసుకుంటాం కనుక భాద్రపద మాస శుద్ధ చవితి వినాయక చవితి కనుక మనమందరము గణపతి స్వామి యొక్క పూజ చేద్దాం. కలుషితము లేనటువంటి వినాయకుని పూజ చేద్దాం. మట్టి గడపైకి పూజ చేసుకుందాం. పర్యావరణాన్ని రక్షించుకునే బాధ్యత మనందరిపైన ఉంది కనుక వీలైనంత వరకు మనము జల జీవరాశులను, చెరువులను కాపాడుకునే మానవ ప్రయత్నం చేద్దాం. రాబోయే రోజుల్లో కలుషితము లేనటువంటి నీటిని, చెరువులను కాపాడుకునే ఇది మనందరి బాధ్యతగా భావిద్దాం. 1/9/2024 నుండి 30/9/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో గురువు శత్రుస్థాన సంచార స్థితి, మిథున రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి, కర్కాటక రాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, సింహరాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచార స్థితి, కన్యరాశిలో శుక్రుడు మరియు కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉంటూ వక్రగమన సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మీనరాశి వారికి సోమవారం అమావాస్య, సోమవతి అమావాస్య, మంగళవారం అమావాస్య, కాల అమావాస్య, బుధవారం అష్టమి, కాలాష్టమి సందర్భంగా ఒకవైపు ఏలనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉంటూ 30 సంవత్సరం తర్వాత శని భగవానుడు వక్రగమనంలో సంచారము చేయనప్పుడు రాశిలోనే రాహు, తృతీయంలో గురువు, అర్ధాష్టమ కుజుడు, కుజదోష ప్రభావము, ఆరవ స్థానంలో రవి బుధ సంచార స్థితి, సప్తమంలో శుక్రకేతుల సంచార స్థితి ఉన్నప్పుడు ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రం చివరి పాదం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని 4 పాదాలు, రేవతి నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే మీనరాశి అవడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, దుమ్, శం, ఝ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఏలనాడు శని యొక్క ప్రభావ సంచార స్థితి ఈ సోమవారం అమావాస్య, మంగళవారం అమావాస్య, బుధవారం అష్టమి అనేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఉంటున్నాయి. కనుక ఒక కూష్మాండ దీపాన్ని సగభాగాన్ని కట్ చేసుకొని పైభాగం అంతా కూడా పసుపు కుంకుమతో చక్కగా అలంకరించుకొని బియ్యపిండి చేత అష్టదళ పద్మాన్ని వేసి అక్కడ ఉప్పును, బియ్యాన్ని, శనగపప్పును, తెల్లటి నువ్వులను, తెల్లటి ఆవాలను వేసి అందులో ఈ యొక్క దీపాన్ని ఏర్పాటు చేసుకొని కాళభైరవ అష్టకాన్ని చెప్పుకొని లేక కాళభైరవ అష్టోత్తరం చెప్పుకొని సంకల్పం చెప్పుకొని చక్కెర పొంగలి కానీ, శనగపప్పుతో కూడుకున్న బొబ్బర్లను కానీ, పెరుగన్నాన్ని కానీ నైవేద్యంగా ఏర్పాటు చేసి చాకలి వాళ్ళకు దానం చేయడం కానీ చేయించడం కానీ చేసినట్లయితే రుణ సమస్యలు, రోగ సమస్యలు, అంతర్గతమైనటువంటి మనోవేదనకు గురి కాకుండా మనోధైర్యం చేత, ఆత్మస్థైర్యం చేత మీరు విజయం మీనరాశి వారి సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి. కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వీలైనంత వరకు మౌనంగా ఉండండి. చిన్న చిన్న విషయాలకు వాగ్వివాదానికి దూరంగా ఉండండి. వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏదైనా ఒక అంశాన్ని సుదీర్ఘంగా ఆలోచించడం, దాన్ని 10 మందికి ఆవేశపడి ఫార్వర్డ్ చేయొద్దు. అందులో సత్యము ఉంటుంది, అసత్యము ఉంటుంది. కనుక అసత్యాన్ని ఫార్వర్డ్ చేసి ఆ పాపాన్ని, ఆ కర్మను మీరు దయచేసి మూటగట్టుకోవద్దు. కనుక వీలైనంత వరకు దానం, ధర్మం, ఆధ్యాత్మికత, సూర్య నమస్కారాలు, సూర్య ఆసనాలు చేయడము, వర్షాకాల ప్రభావం చేత గోరువెచ్చని ఆహారం తినడం, గోరువెచ్చని యొక్క నీటిని తాగడం, ఈ యొక్క వర్షాకాలంలో సీజనల్గా వచ్చే వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. కనుక సాఫ్ట్వేర్ వారు, హార్డ్వేర్ వారు, జర్నలిస్టు, యూట్యూబ్లు, ఫేస్బుక్లు, క్రియేటివిటీ రంగాల్లో ఉండబడిన వారు, అనేక రంగాలలో ఉండబడిన వారు అప్రమత్తత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సెప్టెంబర్ మాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. 2వ తారీఖు శ్రావణ మాస అమావాస్య, మఖా నక్షత్రము, సోమవారము. తదుపరి రోజు మంగళవారము, పుబ్బ నక్షత్రము. సోమవతి అమావాస్య శ్రావణ మాసంలో చివరిగా వచ్చేటువంటి రోజున సోమవతి అమావాస్య, మంగళవారంతో కూడుకున్నటువంటి అమావాస్య. ఈ వీటిని సోమవతి అమావాస్య అని, కాళ అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు మనం ఏం చేయగలగాలి అన్నట్లయితే ఇంటినల్లా శుద్ధి పెట్టుకొని, ఇంటికి మామిడాకులు, కొబ్బరాకులు ఏర్పాటు చేసుకొని, శక్తి కలిగితే మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క పూజ, తులసికోట దగ్గర పూజ చేసుకొని, శుభకంకణం చైవ పంచమం అన్నట్టుగా 5 మంది ముత్తైదులకు యథాశక్తిగా తాంబూలాన్ని కానీ వాయనాన్ని దానం ఇవ్వగలిగినట్లయితే మంచి ఆశీర్వచనం అని చెప్పి గమనించగలగాలి. అంటే ఈ శ్రావణ మాసంలో ఏ స్త్రీమాత మన ఇంటికి వచ్చినా లక్ష్మీదేవిగా భావించగలగాలి. పురుషుడు వచ్చినట్లయితే శ్రీమన్నారాయణుడిగా భావించగలగాలి. వారికి బొట్టు, వస్త్రాలు, ఫలాలు, తేనేటి విందు, సాత్విక ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించాలి. అలాగనే శక్తి కలిగింది ఇంట్లో ఒక కూష్మాండ దీపము, అలాగనే కాలభైరవ స్వామి యొక్క ముడుపు, కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేసుకున్నట్లయితే కష్టాలకు స్వస్తి పలికి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం అని చెప్పి గమనించాలి. శక్తి కలిగితే చేసుకోండి, కుదరలేదు ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో అమావాస్య పూజ అద్భుతంగా చేయడం జరుగుతూ ఉంటుంది. కనుక మనమందరం కూడా పూజలో పాల్గొందాం, స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందుదాం. అలాగనే మనకు 7వ తారీఖు వినాయక చవితి, మనమందరం పండగను చేసుకుందాం, గణపతి స్వామికి ఆశీస్సులు పొందుదాం. చంద్ర భగవానుని చూడకుండా ఉండే మానవ ప్రయత్నం చేయండి. పరిసర ప్రభావంతో చంద్రుని చూసినట్లయితే ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే మీ గురించి ప్రత్యేకంగా చంద్ర దర్శన నివారణ హోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది, పూజా కార్యక్రమం చేయించడం జరుగుతుంది. మీకు అక్షంతలు, గరిక, కంకణం పంపించడం జరుగుతుంది. కనుక చంద్రుని యొక్క చూసిన దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. అలాగనే మనకు 11వ తారీఖున విఘ్నేశ్వర స్వామివారి శరన్నవరాత్రులు జరుగుతున్నటువంటి అష్టమి బుధవారము జ్యేష్ఠ నక్షత్ర సందర్భంగా ఇది చాలా అరుదుగా వచ్చేటువంటి కార్యక్రమం కనుక కాలా అష్టమి పూజ చేసుకున్నట్లయితే తంత్ర తాంత్రిక వర మహాకాళభైరవ స్వామి ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించాలి. అలాగనే మనకు 17వ తారీఖున అనంత చతుర్థి, విఘ్నేశ్వర స్వామి వారు సాగర తీరం అంటే జల నిమజ్జనానికి ప్రయాణం చేసేటువంటి రోజు. మనమందరము కూడా స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాల్గొందాం. ఆహ్లాదకరమైనటువంటి కోలాటాలు, విందులు, వినోదాలు, భక్తి పార్వశ్యంతో గణపయ్య స్వామివారిని గంగమ్మ ఒడికి చేర్చే ప్రయత్నం చేద్దాం. అలాగనే మనకు 18వ తారీఖున భాద్రపద మాస పూర్ణిమ కనుక మనకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి. అక్కడి నుంచి 15 రోజులు మనకు ఉంటుంది కనుక మన తాత ముత్తాతలు కానీ తల్లిదండ్రులు కానీ గతించినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు ఏ ఏ మాసంలో ఏ తిథిలో వాళ్ళు పరమపదింపజేశారో లేకుంటే ఏ రోజు వాళ్ళు పరమపదింపజేశారో ఆ తిథి ఎందున వారి పేరును స్మరించుకొని వారి యొక్క ఫోటోను ఏర్పాటు చేసుకొని బ్రాహ్మణుని పిలిచి సంకల్పం చెప్పించుకొని స్వయంపాక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, లేదా గోమాతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం, లేదా నదీ తీరంలో వారి పేరుపైన మనము దర్భలు నల్ల నువ్వులను వదిలేయడము, సాధు సంతులకు ఆహారం చేయడము, ఎందుకంటే లేనటువంటి వారికి వారి పేరుపైన వస్త్రదానం చేయగలిగినట్లయితే వారు ఎంతో తృప్తి చెంది వారి యొక్క ఆశీర్వచనం మనకు శ్రీరామ రక్షగా భావించగలగాలి. కనుక మనమందరము గతించినటువంటి పెద్దవారి యొక్క ఆత్మ తృప్తికై ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. ఇది మన సనాతన హిందూ సాంప్రదాయంలోనే ఉంటుంది. కనుక మనమందరం కూడా మన సాంప్రదాయాన్ని కాపాడుకుందాం, మన పితృదేవతలను ఆశీస్సులు పొందుదాం. మనం వారి యొక్క ఆశీస్సులు పొందినట్లయితే మనకు సర్వత్రా శ్రీరామ రక్ష అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగా మీకు పరిస్థితుల ప్రభావం చేతనో కొన్ని అనివార్య కారణాల వలనో చేయలేని పరిస్థితి ఉన్నట్లయితే ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ ద్వారా కార్యక్రమాన్ని చేయించి చూపించి ఈ యొక్క సాధువులకు, సంతువులకు, గోమాతకు వారి పేరుపైన ఏర్పాటు చేయించడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ సంప్రదించవచ్చు. ఇంకనూ ఈ భాద్రపద మాసంలో మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. ఈ యొక్క పాత్రలో 12 రాసులను అచ్చు వేయడం జరుగుతూ ఉంటుంది. ఈ పాత్ర వలన ఎలా ఉపయోగమో ఒకసారి చూద్దాం. ఈ కర్ర సహాయంతో ఇలా ఒకసారి అలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతూ ఉంటుంది. ఈ శబ్ద తరంగాల వలన మనిషి ఏదైతే అనుకుంటాడో దాన్ని విజయం సాధించడం, ఉద్యోగంలో వ్యాపారంలో కష్టాలు తొలగిపోవడం, ఇంట్లో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం, బయట సంచరిస్తే లక్ష్మీదేవి మనలోకి ఇంట్లోకి రావడం జరుగుతుంటుంది. కనుక ఈ యొక్క అక్షయ పాత్రతో పాటు కాళభైరవ యొక్క పిరమిడు, డాలరు, కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమాన్ని చేయించడం, 27 రకాల వస్తువులతో దిష్టి తీయించి పంపించడం జరుగుతుంది. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరవ స్వామి వారు ఉంటారు. ఆ కాళభైరవ స్వామి వారికి 12 మాసాలు మీ యొక్క గోత్రనామాల మీద పూజ చేయడం జరుగుతుంది. కనుక మనం అందరం కాళభైరవ స్వామి యొక్క సేవ చేద్దాం, కాళభైరవ స్వామి అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం, కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్ట ఐశ్వర్యాలకి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించగలరు. ఇంకాను మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి కాల సమయంలో మీకు పెట్టినటువంటి పేరు, డేటు, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా 100 సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించడం జరుగుతుంది. మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంటుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గవ్వల ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింద నెంబరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం, కష్టాలకు ఫుల్ స్టాప్ పెట్టుకుందాం, అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతాం. ఎప్పుడు మంచి కాలం ఉంది, ఎప్పుడు మంచి కాలం లేదు, ఎప్పుడు ఏది ప్రారంభించాలి, ఎప్పుడు ఏది ప్రారంభించకూడదో మనం తెలుసుకునే మానవ ప్రయత్నం చేద్దాం. భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుదాం. అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ తరచూ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, అవ్వకపోవడం గల కారణం ఏంటి, జాతకంలో ఎలాంటి యోగం ఉంది, ఎలాంటి దోషం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ వచ్చినటువంటి వధువు యొక్క జాతకంలోని వరుడు యొక్క జాతకంలో వీరిద్దరి యొక్క జాతకాలు ఎలా కలుస్తున్నాయి, వీళ్ళ పాదాలు, గణాలు, గుణాలు, వివాహ తదనంతరం వీరికి ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా సవివరంగా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగా వివాహమైన దంపతులు తరచుగా నిత్యం గొడవ పడుతున్నారా, ఎవరికి వారే యమునా తీరి అన్నట్టుగా ఉంటున్నారా, భేదాభిప్రాయాలతో ఇబ్బంది పడుతున్నారా, ఎందుకు ఇలా జరుగుతుంది, మీ జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి, గ్రహ గమనాల్లో గ్రహాలు యొక్క ప్రభావం మీద ఎంత పడిందో తెలుసుకొని చిన్న చేర్పులు మార్పుల కారణం చేత కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సుల చేత మీరు పాలు పెరుగు ఎలా కలిసి ఉంటాయో, పాలు నీళ్ళు ఎలా కలిసి ఉంటాయో, పార్వతీ పరమేశ్వరుడు ఎలా కలిసి ఉంటారో కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక మనమందరము కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం, ఎడబాటైనటువంటి భార్యాభర్తలు కలిసి ఉండేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి గమనించాలి. అలాగనే మనం అనేక ప్రాంతాల్లో మనకు విఘ్నేశ్వర స్వామి యొక్క మండపాలు ఉంటాయి. ఒక్కొక్క మండపం వాళ్ళు ఒక్కొక్క రకమైన వినాయకుణ్ణి ఒక్కొక్క రకమైనటువంటి అలంకరణ చేస్తూ ఉంటాం. అలాంటి వినూత్నంగా ఎవరైతే మండపాలు నిర్వహణ కార్యక్రమాలు చేస్తున్నారో వారందరూ ఈ నెంబరు సంప్రదించి మీ ఫోటో, ఆ వినాయకుడి యొక్క మండపం స్థలం అడ్రస్ పంపించగలిగినట్లయితే మీ యొక్క మండపాన్ని మా యొక్క యూట్యూబ్ ఛానల్లో మాకు ఉండబడినటువంటి ప్రసార మాధ్యమంలో ఏర్పాటు చేసి ప్రపంచంలో అన్ని మూలలలో ఉండబడిన గణపతి స్వామివారిని ఒక ట్రాక్ పైకి తీసుకొచ్చి ఒక వేదికను ఏర్పాటు చేస్తున్నాం. మన యొక్క మండపాన్ని మన ప్రాంతం వారే కాకుండా విదేశాలలో ఉండబడిన వారందరూ కూడా దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగనే మీ యొక్క ప్రాంతంలో మీ యొక్క వినాయకుడి చేతిలో ఉన్నటువంటి మహాప్రసాదాన్ని గతంలో ఎవరైనా లడ్డును కొన్నట్లయితే, ప్రసాదాన్ని సొంతం చేసుకున్నట్లయితే ఆ లడ్డు ప్రసాదం కొన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు పంపించగలిగినట్లయితే ప్రపంచంలో నలుమూలల అనేక ప్రాంతాల్లో లడ్డూ కొన్నటువంటి భక్తులందరినీ కూడా ఒకచోట చేర్చేటువంటి హిందూ ఆధ్యాత్మిక గణపతి లడ్డూ స్వామి వారి యొక్క ప్రసాద సమ్మేళన మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేద్దాం. కనుక మనమందరం ఈ సమ్మేళనంలో పాల్గొందాం. లడ్డూ కొన్నటువంటి వారందరూ గత సంవత్సరంలో 20 ఏళ్ళ కిందట, 25 ఏళ్ళ కిందట ఈరోజు దాకా లడ్డూ కొన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే మిమ్మల్ని అందరినీ కూడా ప్రపంచమంతలో మిమ్మల్ని పరిచయం చేసి లడ్డూ కొన్నటువంటి వారందరినీ ఒక చోట చేర్చేటువంటి ఒక మహోన్నతమైన Hindu ఆధ్యాత్మిక సమ్మేళన కార్యక్రమంగా భావించి మనమందరం ఒక చోట చేరి మనం స్వామివారి యొక్క ఆశీస్సులను అందరికీ ఇచ్చిపుచ్చుకునే ప్రయత్నం చేద్దాం. కనుక లడ్డూ కొన్నట్టు భక్తులందరూ కూడా ఈ కేంద్రం సంప్రదించి మీ యొక్క పేరు, ఏ సంవత్సరంలో కొన్నారు, ఎంత కొన్నారు అని వివరాలు తెలియచేయగలిగితే మిమ్మల్ని అందరినీ ఒకే చోట చేర్చే ప్రయత్నం జరుగుతుంది. కనుక మనమందరం కూడా ఈ గణపతి మహా లడ్డూ సమ్మేళనంలో పాల్గొందాం, గణపతి స్వామికి ఆశీస్సులు పొందుదాం. అందరికీ స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ కాళభైరవ దేవత ప్రచోదయాత్. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం విఘ్నేశ్వరార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ ప్రెస్ చేయండి, పైన ఆల్ అని బటన్ కూడా తెలియచేయండి. అందరికన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకం ముందే తెలుసుకొని 10 మందికి మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో, మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.